నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీలోని డ్వాక్రా మహిళలకు శుభవార్త. వివరాల్లోకి వెళితే 2025-26 నాటికి శ్రీనిధి ద్వారా 5,700 కోట్ల రూపాయల రుణాలు ఇవ్వాలని లక్ష్యం పెట్టుకున్నామని చెప్పేసి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలిపారు. డిజిటల్ ఫైనాన్స్ వైపు మహిళలను ప్రోత్సహించాలని, సిఐఎఫ్ రుణాలను శ్రీనిధి ద్వారానే అందించాలని ఆయన తెలిపారు. విజయవాడలో జరిగిన శ్రీనిధి మొదటి త్రైమాసిక సమావేశంలో ఈ నిర్ణయాలు తీసుకున్నారు. అర్హులైన డ్వాక్రా మహిళలకు తక్కువ వడ్డీకే 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వారి అవసరాలకు అనుగుణంగా తక్కువ వడ్డీతో రుణాలు అందించాలని ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో శ్రీనిధి నిధులను వేరే వాటికి మళ్లించిన వ్యవహారం పైన విచారణ జరపాలని ఆదేశించారు. బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. గత 5 ఏళ్లలో శ్రీనిధి రుణాలు దారి మళ్లినట్లు గుర్తించామని మంత్రి కొండపల్లి శ్రీనివాసు గారు తెలిపారు. డిఆర్డిఏ ప్రాజెక్టు డైరెక్టర్లతో ఆయన మాట్లాడారు. కొందరు సిబ్బంది నిధులు దుర్వినియోగం చేశారని, ఇలాంటి చర్యలు పేద మహిళల అభివృద్ధికి అడ్డుగా ఉంటాయన్నారు. గత ప్రభుత్వంలో శ్రీనిధి నిధుల మళ్లింపుపైన విచారణ చేసి బాధ్యులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. శ్రీనిధి కార్యకలాపాలను డిజిటల్ పద్ధతిలో నిర్వహించాలని, ఇందులో భాగంగానే శ్రీనిధి రికవరీ యాప్ను ప్రారంభించామన్నారు. ఈ యాప్ పైన స్వయం సహాయక బృందాల సభ్యులకు అవగాహన కల్పించాలన్నారు. ఈ యాప్ ద్వారా సభ్యులు తమ రుణాల చెల్లింపులను సులభంగా తెలుసుకోవచ్చు. సిఐఎఫ్ రుణాల మంజూరు, రికవరీ పర్యవేక్షణ ఇకపైన శ్రీనిధి ద్వారానే చేయాలని మంత్రి పేర్కొన్నారు. సభ్యులు రుణం కోసం దరఖాస్తు చేసుకున్న 48 గంటల్లోనే లోను మంజూరు చేయాలన్నారు. ప్రతి 15 రోజులకు ఒకసారి శ్రీనిధి పనితీరుపైన సమీక్షలు నిర్వహిస్తామన్నారు. ప్రతి గ్రామ సంఘం రుణాలను వినియోగించుకునే విధంగా చూడాలన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు అతి తక్కువ వడ్డీతో శ్రీనిధి ద్వారా డ్వాక్రా మహిళలకు లోన్లు ఇస్తామని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.